Hi friends, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో పింఛన్లకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. 2 రోజుల క్రితం అనర్హులకు పింఛన్లు తీసుకున్నట్లు గుర్తించి వారికి నోటీసులు జారీ చేయాలని నిర్ణయిస్తూ ఆదేశాలు జారీ చేశారు. మంగళవారం మధ్యాహ్నం సెర్పు సర్క్యులర్ ఇవ్వగా మళ్ళీ సాయంత్రానికి సీన్ మారిపోయింది. ఆయా ఆదేశాలను నిలిపివేస్తూ అధికారులకు మౌఖికంగా ఆదేశాలు ఇచ్చినట్లు తెలుస్తుంది. అలాగే అధికారులకు మెసేజ్ల ద్వారా సమాచారం పంపించారంట. ఈ ఆదేశాలను సీఈఓ సంబంధిత శాఖ మంత్రికి తెలియకుండానే జారీ చేశారని సమాచారం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా చూసే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపోతే వివరాలకి వెళ్తే, ఈ ఆదేశాలను నిలిపివేయడానికి కొన్ని కారణాలు ఉన్నట్టు తెలుస్తుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దివ్యాంగుల పింఛన్లలో అనర్హులు ఎక్కువ మంది ఉన్నట్టు ప్రభుత్వానికి ఫిర్యాదులు వచ్చాయి. అయితే ఈ కేటగిరీలో అనర్హులకు సంగతి తెలియకుండా మిగిలిన విభాగాల్లో అనర్హులు వివరాలను గ్రౌండ్ లెవెల్కు పంపించారు. అయితే ఈ వారు మారే అవకాశం ఉండటంతో అనర్హులకు నోటీసులు ఇచ్చే ప్రక్రియ తాత్కాలికంగా నిలిపివేశారు అధికారులు. అందుకే ఆ ఆదేశాలను నిలిపివేసినట్టు తెలుస్తుంది. గత ప్రభుత్వ హయాంలో అనర్హులు చాలామందికి పింఛన్లు మంజూరయ్యాయని ఆ ఫిర్యాదులు వచ్చాయి. మరి ముఖ్యంగా దివ్యాంగుల పింఛన్ల విషయంలో ఎక్కువ ఫిర్యాదులు అందాయి. కొందరు ఎలాంటి వైకల్యం, ఆరోగ్యం సమస్యలు లేకపోయినా సదరం సర్టిఫికేట్ తెచ్చుకొని పింఛన్లు తీసుకున్నట్లు తెలుస్తుందంట. ఈ క్రమంలో కూటమి ప్రభుత్వం అనర్హులను వేరు వేసేందుకు సిద్ధమైంది. ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా 2 రోజులు సర్వే చేశారు. జిల్లాకు ఒక గ్రామ వార్డు సచివాలయం చొప్పున ఎంపిక చేసి పింఛన్లను తనిఖీ చేశారు. ఈ క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా 11,000 పింఛన్లను తనిఖీ చేస్తే 563 మంది అనర్హులను గుర్తించారు. రాష్ట్రంలో దాదాపుగా 3.20 లక్షల మంది అనర్హులు ఉన్నట్లు తెలుస్తుంది. ఇటీవల కలెక్టర్ల సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు అన్ని రకాల పింఛన్లను తనిఖీ చేయాలని ఆదేశాలు ఇచ్చారు. దివ్యాంగ పింఛన్లపై ఫోకస్ పెట్టాలన్నారు. 3 నెలల్లో ఈ ప్రక్రియ పూర్తి చేయాలని సూచించారు. ఈ క్రమంలో అధికారులు తనిఖీ సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో దివ్యాంగుల పింఛన్ల తనిఖీ కోసం ప్రత్యేకంగా వైద్య బృందాలను నియమిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ పింఛన్లను తనిఖీ కోసం ఇప్పటికే విధి విధానాలను కూడా రూపొందించినట్లు తెలుస్తుంది. ప్రభుత్వం ఆమోదం తెలపగానే తనిఖీలు మొదలు పెట్టనున్నారు. అయితే నోటీసులు అంశాన్ని మాత్రం ప్రస్తుతానికి పక్కన పెట్టారు. మరోవైపు కొత్త పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం పూర్తి స్థాయిలో క్లారిటీ ఇవ్వాల్సి ఉంటుంది. జనవరి నాటికి కొత్త పింఛన్ల పంపిణీ మొదలు పెట్టాలని భావించారు. అయితే ఇప్పటికీ వరకు ఈ అంశంపై క్లారిటీ లేదు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.